హైదరాబాదులోని కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం అయిన గాంధీభవన్లో రాష్ట్ర మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబుతో కలిసి ప్రజావాణి కార్యక్రమంలో టిపిసిసి సభ్యులు, ఆదిభట్ల మున్సిపాలిటీ చైర్మన్, ఇబ్రహీంపట్నం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు మర్రి నిరంజన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలు పెద్ద ఎత్తున గాంధీభవన్ తరలించారు. ప్రజావాణి జనం రాకతో కలకలలాడింది. మంత్రి శ్రీధర్ బాబు ఈ సందర్భంగా మర్రి నిరంజన్ రెడ్డి తదితర కాంగ్రెస్ నాయకులతో కలిసి ప్రజలతో మమేకమయ్యారు. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వాటి పరిష్కారం కోసం ప్రభుత్వానికి సిఫారసు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మర్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజల ప్రభుత్వం అని పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో అభివృద్ధి సంక్షేమ రంగాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుందని ఆయన స్పష్టం చేశారు. ప్రజావాణి కార్యక్రమానికి మంచి స్పందన లభిస్తుందని ఈ సందర్భంగా వివరించారు.
ఈ ఐడియా వచ్చింది. ఆ రోజు కూడా చెప్పాను, డీప్ రైట్ అక్కడి నుంచి నిధులు వస్తేనే ఇక్కడి నుంచి ఏమైనా చేస్తారు. డీప్ రైట్ రాలేదు అంటే ఎస్పీఎస్లకు ఇంకా రాలేదు. నమస్కారం అండి.